బస్సు డిపోలో బస్సుల కొరత, బస్సులు లేక ప్రయాణికుల వెత, సరైనన్ని బస్సులు లేక డ్యూటీలు ఎప్పుడు వస్తావోనని డ్రైవర్లు, కండక్టర్లు పడిగాపులు కాస్తున్నారని, వనపర్తి బస్ డిపో పరిస్థితి ఈ విధంగా ఉందని సతీష్ యాదవ్ అన్నారు. ఈ రోజు ఉదయం నుండి పండుగకు వచ్చి వెళ్తున్న వేలాది మంది ప్రయాణికులకు సరైన బస్సు సౌకర్యం కల్పించలేని స్థితిలో వనపర్తి బస్ డిపో ఉన్నందున ప్రయాణికులు అష్ట కష్టాలు పడుతూ గంటలు గంటలుగా వేచి ఉండడం చూసి కొందరు ప్రయాణికులు అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుని సంప్రదించగా వెంటనే సతీష్ యాదవ్ డిఎంతో మాట్లాడి ప్రయాణికుల అవస్థలు చెప్పడంతో డిపోలో సరైనన్ని బస్సులు లేవని, ఉన్న బస్సులు హైదరాబాద్ వెళ్లాలని, అవి వచ్చిన తర్వాత పంపిస్తామని చెప్పడం జరిగింది. సతీష్ యాదవ్ గట్టిగా డిమాండ్ చేయడంతో రిజర్వ్గా ఉన్న రెండు బస్సులు పంపిస్తామని చెప్పడం జరిగిందని తెలిపారు. ఇంత పెద్ద వనపర్తి జిల్లాకు రాష్ట్రంలో రెండవ డిపోగా పేరుగాంచిన వనపర్తి డిపోకు బస్సుల కొరత ఉండడం ఎవరి పాపమని సతీష్ యాదవ్ అన్నారు. ప్రజలు ఓట్లు వేస్తే గెలిచిన పాలకులు ఆర్టీసీ డిపోలను పట్టించుకోవడం లేదని ప్రజలు వాపోతున్నారని, రాష్ట్రంలో నూతనంగా వచ్చాయంటున్న 1000 ఎలక్ట్రికల్ బస్సులలో వనపర్తి జిల్లాకు ఎన్ని వచ్చాయో తెలుపాలని ఆయన ప్రశ్నించారు. బస్సులు రాకుంటే అవి ఎందుకు రాలేదని ప్రశ్నించిన సతీష్ యాదవ్ ఇలాంటి ఇబ్బందులు మరొకసారి రాకూడదని జిల్లా కలెక్టర్ని, స్థానిక ఎమ్మెల్యేని, ఆర్ఎంని డిమాండ్ చేయడం జరుగుతుందని తెలిపారు.